నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే, వైకల్యమని చూపించం అర్హత లేకుండా అడ్డదారులో లబ్ధి. ఇప్పటి వరకు పదిహేడు వేల ఆరు వందల ఐదు లబ్ధిదారుల పరిశీలన. దివ్యాంగుల విభాగంలో ఇంటి వద్దనే ఉంటూ నెలకు పదిహేను వేలు తీసుకుంటున్న వారిలో అనర్హులు ఉన్నారని సమాచారం. దీనిపై పరిశీలన చేయిస్తున్నాం. గత పాలనలో దివ్యాంగులు పెన్షన్ విషయంలో మంజూరుల అక్రమాలు జరిగాయన్న ఫిర్యాదుల మేరకు అన్ని రకాల మెడికల్ పెన్షన్ల లబ్ధిదారుల ధృవీకరణ పత్రాలను పరిశీలించామని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. జనవరి ఇరవై మూడు నుంచి జిల్లాల పరిశీలన కొనసాగుతూ ఉంది. పూర్తి వైకల్యంతో ఇంటి వద్దనే పదిహేను వేలు పొందుతున్న వారిలో జిల్లాలో మూడు వందల నలభై తొమ్మిది మంది ఉన్నారు. లబ్ధిదారులు ర్యాండమ్ పద్ధతిలో ఇతర జిల్లాలు, మండలాల వైద్యులు, అధికారులు నేరుగా వారి ఇంటి వద్దకే పరిశీలించగా ఎక్కువ మంది అనర్హులు ఉన్నారని గుర్తించారు. వీరికి పదిహేను వేలు పొందే అర్హత లేదని నేరుగా ప్రభుత్వానికే ఆన్లైన్ ద్వారా నివేదించారు. దీంతో చాలామంది దళారులను ఆశ్రయిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. కేంద్ర ఆసుపత్రిలో వైకల్యం పరిశీలనకు హాజరైన దివ్యాంగులు మనం చూస్తూనే ఉన్నాం. వివిధ రకాల దివ్యాంగులు ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది మంది ఉండగా వీరిలో పదిహేడు వేల ఆరు వందల ఐదు ధృవపత్రాలు ఇప్పటి వరకు పరిశీలించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శిబిరాల్లో బుధవారం, గురువారం, శుక్రవారంలో ఈ పరిశీలన జరుగుతూ ఉంది. చీపురుపల్లి, గజపతి నగరం, ఎస్కోట సామాజిక ఆసుపత్రిలో ఒక్కో శిబిరంలో రోజుకు యాభై మందిని, రాజాంలో రెండు శిబిరాల్లో రోజుకు వంద మందిని, విజయనగరం జిల్లా కేంద్ర ఆసుపత్రిలో రోజుకి మూడు వందల మందిని ధృవపత్రాలు పరిశీలిస్తూ ఉన్నారు. సగటున రోజుకి ఐదు వందల యాభై మందికి ధృవపత్రాలు వైద్య పరీక్షలు చేసి నివేదికలు సమగ్రంగా రూపొందించి ప్రభుత్వానికి పంపిస్తామని అంటున్నారు. అలాగే పరిశీలన మాత్రమే జరుగుతూ ఉందని డిఆర్డిఏ డిఆర్డిఏ కళ్యాణ్ చక్రవర్తి అని చెప్తున్నారు. ఒకసారి చూద్దాం. ప్రభుత్వ నిబంధనల మేరకు వైద్యుల లబ్ధిదారులు సమగ్రంగా పరిశీలన నేరుగా ప్రభుత్వానికి నివేదిక అందిస్తూ ఉన్నాం. నేను కొన్ని శిబిరాలను పరిశీలించాను. పింఛన పరీక్షలు శాతం అన్ని గోప్యంగా ఉంచుతూ ఉన్నాం. ప్రస్తుతానికి అందరూ పింఛన్లు వస్తూ ఉన్నాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి వస్తే దళారులు నమ్మి ఎవరూ మోసపోవద్దని డిఆర్డిఏ ఇక్కడ కళ్యాణ్ చక్రవర్తి ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటికే ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే మాత్రము చాలామంది లబ్ధిదారులు పెన్షన్లు అయితే మాత్రము చాలా వరకు అనర్హులు కూడా తీసుకుంటున్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అందుకే కూటమి ప్రభుత్వం వైద్య నిపుణులతో కలిపి మొత్తానికైతే మాత్రము ఎవరైతే ఆసుపత్రికి రాలేరో వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి వాళ్ళ అర్హులా కాదా, అనర్హులకైతే మాత్రం ఖచ్చితంగా పెన్షన్ ఇచ్చేది లేదు. వీళ్ళందరినీ కూడాను చాలామంది అనర్హులైతే మాత్రము పెన్షన్లు తీసుకుంటున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాటిపై పరిశీలన చేసి అనర్హులకైతే మాత్రం ఇచ్చేది లేదు అనేది అయితే మాత్రం క్లియర్గా తెలుస్తూ ఉంది. అర్హులైతే మాత్రము ఎవరు కూడా భయాందోళన చెందవసరం లేదు. మీ యొక్క పూర్తిగా అంగవైకల్యం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు పెన్షన్లు అయితే మాత్రం ఇస్తాము. కానీ అనర్హులు అయితే మాత్రం వేటు పడుతుంది అన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరంలో ఒకసారి వేడని వ్యాధులు తీరని బాధలు సర్వేలో వెలుగు చూస్తున్న వాస్తవాలు. కూటమి ప్రభుత్వం ప్రజల ఆరోగ్యానికి ప్రాధాన్యమిస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారిలో ఎంతో మంది ఏ ఏ రకాల వ్యాధులతో బాధపడుతున్నారో తెలుసుకోవాలని నిర్ణయించింది. వెంటాడుతున్న వ్యాధులను గుర్తిస్తుంది. ఇవి ప్రబలడానికి కారణాలపై అన్ని జిల్లాల ప్రత్యేక సర్వే నిర్వహించింది. డయాబెటీస్, హైపర్ టెన్షన్, క్యాన్సర్ సహా పలు దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న కేసులపై పరిశోధించింది. అయితే హైపర్ టెన్షన్, డయాబెటీస్, నోటి cancer, breast cancer, cervical cancer అన్నట్టు భారీ స్థాయిలో అనారోగ్య సమస్యలు పెరగడానికి మన జీవన విధానంలో మార్పులు కొంత కారణం. హైపర్ టెన్షన్, డయాబెటీస్, మూడు రకాల క్యాన్సర్ వ్యాధులపై ప్రత్యేక దృష్టి సారించాం. డెబ్బై రెండు శాతం పూర్తయిన సర్వేలో ఈ నెలాఖరు వరకు కొనసాగుతూ ఉంది. హైపర్ టెన్షన్, డయాబెటీస్ తీవ్రత పెరగకుండా వైద్యులు చర్యలు తీసుకుంటారు. అనుమానిత క్యాన్సర్ రోగుల్లో బయాప్సీ ద్వారా నిర్ధారించి వారిని చైతన్యపరుస్తాం. ఇందుకు తగిన వైద్య పరికరాలు జీజీహెచ్లో ఉన్నాయి. సర్వైకల్ క్యాన్సర్ నిర్ధారణకు పిహెచ్సిలో, విఐఏలో పరీక్షలు చేస్తారు. గర్భసంచి, గర్భాశయ ముఖద్వారం వద్ద మార్పులు వచ్చిందే లేదని గుర్తిస్తారు. మార్పులు కనిపిస్తే జీజీహెచ్కు పంపిస్తారు. నిర్ధారించిన రోగులకు రేడియోథెరపీ కూడా ఇక్కడ. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే విజయనగరం విజయనగరం ప్రోగ్రాం అధికారి డాక్టర్ సుబ్రహ్మణ్యం చెప్తూ ఉన్నారు. ఎన్సీడీ సర్వే అయితే మాత్రం చేస్తూ ఉన్నాం. ఐదింటిపై ప్రత్యేక దృష్టి అయితే మనము మేము దృష్టి సారిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా వరకు చాలా వరకు వ్యాధులకైతే ఇబ్బంది పడుతున్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అయితే ఇవి దీన్ని నివారించాలనే ఒక లక్ష్యంతోనే పూర్తిగా సర్వే కూడా చేపిస్తూ ఉన్నారు. గ్రామ ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా వరకు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి డబ్బులు వెచ్చించి అయితే చేయట్లేరు కాబట్టి ఎప్పటికైతే మాత్రం నివారించడానికి చర్యలు అయితే తీసుకుంటున్నట్టుగా ఇక్కడ ప్రధానంగా చెప్తూ ఉన్నాం. అలాగే హైపర్ టెన్షన్, డయాబెటీస్, నోటి క్యాన్సర్ ఇలాంటి వాటి అన్నింటిలో కూడాను ఇప్పటి నేను నివారించగలిగితే మాత్రము ఖచ్చితంగా వాటి నుంచి రోగులకైతే మాత్రము వ్యాధుల్ని మనం నివారించవచ్చు అన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి బొబ్బిలి రామభద్రాపురం ఒకసారి ప్రధాన విషయం చూద్దాం. నష్టమే ఈ ఏడు వంగధర పతనం. మార్కెట్లో కొనుగోలుల కోసం ఎదురు చూస్తున్న రైతు. వంగధర పడిపోవడంతో రైతు కన్నీరు పెట్టుకుంటున్నారు. కనీసం పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని వాపోతూ ఉన్నారు. ఇటీవల వరకు గిరాకీ ఉండడంతో రైతు వంగ సాగు చేపట్టారు. కాయలు కోసేందుకు, మార్కెట్కు తరలించేందుకు రవాణా ఛార్జీలు కేటు ఇరవై రూపాయలు, యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రస్తుతం మార్కెట్లో మూడు మూడు రూపాయలు పలుకుతూ ఉండడంతో తీవ్రంగా నష్టపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. వ్యాపారులు దోచుకుంటున్నారు అన్నట్టుగా మనం చూస్తున్నాం. నష్టమే ఈ ఏడు. గత ఏడాది రామభద్రాపురం మండలంలో వంగ సాగు విస్తీర్ణం రెండు వందల ఎకరాల్లో ఉండేది. ఇప్పుడు నాలుగు వందల ఎకరా ఎకరాలకు పెరిగింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జైపూర్, రాయగడ, విశాఖ కోరపు టన్నులు పంట రవాణా అవుతూ ఉండేది. ఆయా ప్రాంతాల్లో కూడా సాగు పెరగడంతో ఇప్పుడు రవాణా యాభై శాతం తగ్గింది. దీనికి ఆసరాగా చేసుకుని వ్యాపారులు దోచుకుంటున్నారు. రైతుల వద్ద నిల్వ చేసుకునే సామర్థ్యం లేకపోవడంతో అడిగిన ధరకే విక్రయిస్తున్నట్టుగా మనం తెలుస్తూ ఉంది. ఇక్కడ వంగ ధర ఒకేసారి పడిపోవడంతో ముప్పై వేలు పోయింది. ఉదయం ఐదు గంటలకే మార్కెట్కు కాయలు తెచ్చి కొనేవారు లేక రోజంతా కూర్చుంటున్నాం. కేటు యాభై రూపాయలకి అరవై రూపాయలకి ఇవ్వగలమంటూ బేరాలు ఆడుతూ ఉన్నారు. మళ్ళీ ఆటోలు రవాణా ఛార్జీలు ఇవ్వలేను, అడిగిన ధరగా ఇచ్చేస్తున్నామంటూ యాభై సెంటుల్లో విస్తీర్ణంలో నలభై వేలు ఖర్చు చేసి పండించాను. మొత్తానికైతే పదివేలు కూడా రాలేదు, తీవ్రంగా నష్టపోయామని ఇక్కడ సన్యాసరావు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే నష్టమే ఈ ఏడు అంటూ వంగ ధర ఒకేసారి పడిపోవడంతో కిలో మూడు రూపాయలకు పడిపోయింది. ఇది బొబ్బిలి రామభద్రాపురంలో అయితే మాత్రం ప్రధానంగా ఇక్కడ సాగు చేయడంలో అయితే మాత్రము కూరగాయల సాగుకి అయితే మాత్రం అనువైన ప్రధానంగా పంటగా కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఒకేసారి మూడు రూపాయలకి వంగ పడిపోవడంతో మేము వేసిన ఎకరాల్లో భూమిని కూడా అప్పులు చేసి తీసుకొచ్చాం. ఇప్పుడు పడిపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, రోడ్డు పాలు పడిపోయామని రైతులు వాపోతూ ఉన్నారు. అయితే మమ్మల్ని ఇప్పుడు ఏ విధంగా మేము ఈ పంటంతా కూడాను ఇక్కడ వంగ ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. వంగ అయితే మాత్రము పూర్తిగా కిలో మూడు రూపాయలు పడిపోయేసరికి రైతన్నలు అయితే మాత్రం లబోదిబో ఉంటున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఎప్పుడు చూసినా సరే రైతన్నకి కంటి నీరే మిగులుస్తుంది తప్పించి ఎప్పుడు కూడాను ఒకవేళ అకాల వృష్టి, అనావృష్టి, అతివృష్టి ఇవన్నీ కూడాను రైతుకి గుదిబండగా మారుతూ ఉందన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తుంది. చేసేది ఏమి లేక అడిగిన వాటికే ఇచ్చి వెళ్ళిపోవలసిన పరిస్థితి అయితే మాత్రము చూస్తూ ఉన్నాం. ఇది ఇక రైతు యొక్క కన్నీరు మున్నీరుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఒక్కసారి బొబ్బిలి ప్రధాన అంశం చూద్దాం. సాగు తాగునీటి ఇబ్బందులు ఉండకూడదు. భీమవరం ఛానల్ పరిశీలనకు వేగావతిలో నడిచి వెళ్తున్న ఎమ్మెల్యే బేబీ నాయన. నియోజకవర్గంలో సాగు తాగునీటికి ఇబ్బంది లేకుండా అధికారులు తీసుకోవాలని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు. శుక్రవారం వేగావతి నదిలో సుమారు రెండు కిలోమీటర్లు నడిచి వెళ్లి భీమవరం ఛానల్ను పరిశీలించారు. ఇసుక తవ్వకాల కారణంగా నది లోతులో పథకం ఎత్తులో ఉండడంతో నీరు రావడం లేదని అధికారులు తెలిపారు. ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని, అంచనాలు తయారు చేయాలని సూచించారు. ఎనభై వేల మంది మందికి జనాభాకు తాగునీరు అందించే బోధ రాజపురం హెడ్ క్వార్టర్ వద్ద వర్కును కౌన్సిలర్తో కలిసి పరిశీలించారు. లీకేజీలు అరికట్టాలని, నదిలో పనిచేయని బావికి వెంటనే మరమ్మతులు చేయాలని ఆదేశించారు. అదనపు బోర్లు తవ్వకాలు కొబ్బరికాయ కొట్టారు. కొంత పైప్ లైన్లకైతే ఏర్పాటుకు ప్రతిపాదనలు తయారు చేయాలని అయితే మన పుర అధికారులు సూచించారు. అయితే నియోజకవర్గంలో ఎక్కడ కూడా సాగు తాగునీటికైతే మాత్రము ఖచ్చితంగా ఎవరు ఇబ్బంది పడకూడదు. ప్రధానంగా అయితే సాగునీటికైతే మాత్రము దీనికి రైతన్నలు కూడా ప్రధానంగా వ్యవసాయానిపై ఆధారపడుతూ ఉంటారు కాబట్టి ఇప్పటి నుండి అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఇక్కడ బేబీ నాయన అయితే మాత్రం స్థానిక ఎమ్మెల్యే దిశ దశ అధికారులకైతే చేయడం జరిగింది. అలాగే తాగునీరు విషయంలో అయితే మాత్రము దీనికి ఒక మీరు నివేదిక ఇవ్వండి. ఖచ్చితంగా పట్టణంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎవరు కూడాను నియోజకవర్గంలో తాగునీటికి సాగునీటికి అయితే మాత్రం పెద్దపీట వేస్తామని అయితే మాత్రము స్థానిక ఎమ్మెల్యే చెప్పడంతో ఇప్పటికైతే మాత్రము ప్రధానంగా అధికారులు అందరూ కూడాను నివేదిక ఇవ్వడానికి సిద్ధమవుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సమాచారం సేకరించరు, వసూలు చెల్లించరు, డిజిటల్ సేవలు జిల్లాలో సచివాలయ సిబ్బంది తీరు విమర్శల పాలవుతూ ఉంది. పీజీఆర్ఎస్ వినతులు, ఆడిట్, సేవా రుసుములు చెల్లింపు అంశాల్లో మీరు వ్యవహరిస్తున్న విధానంపై ఉన్నత అధికారులు అక్షింతలు వేశారు. ప్రధానంగా ప్రజా సమస్యల పరిష్కారం వేదిక వినతులు ఆడిట్లో జాప్యాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఫిర్యాదులు పరిష్కరించిన తీరుపై గ్రామ వార్డు సచివాలయాల్లో కార్యదర్శులు లబ్ధిదారుల నుంచి అభిప్రాయాలు సేకరించి యాప్లో నమోదు చేయాలని గత నెల పదిన ఆదేశించింది. లబ్ధిదారుల వివరాలను కార్యదర్శులు లాగిన్లోకి పంపించారు. సచివాలయ అధికారులు దీన్ని పట్టించుకోవడంతో పట్టించుకోకపోవడంతో గట్టిగా హెచ్చరించినట్లు తెలుస్తూ ఉంది. శుక్రవారం గూగుల్ మీట్ నిర్వహించిన ఆడిట్ పూర్తి చేయాలని సచివాలయాల వారీగా కార్యదర్శులు ఆదేశించారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, జిల్లాలో ఆరు వందల ఇరవై ఆరు ఆరు వందల ఇరవై ఆరు సచివాలయాలు ఉన్నాయి. ఇందులో నూట డెబ్బై రెండు సచివాలయాలు కార్యదర్శులు కనీసం తమ లాగిన్లు చూడని పరిస్థితి ఉంది. మిగిలిన సచివాలయాలు కార్యదర్శుల లాగిన్లో పరిశీలించిన అభిప్రాయ సేకరణలో వెనుకంజలో ఉన్నారు. సుమారు శుక్రవారం నాటికి పది శాతం కూడా జరగలేదని అధికారులు ధృవీకరిస్తున్నారు. కార్యదర్శులు ఫిర్యాదుదారుల నుంచి తొమ్మిది అంశాలపై అభిప్రాయాన్ని సేకరించాలి. సంబంధిత అధికారులు ఫిర్యాదుదారుతో చక్కగా మాట్లాడారా లేదా, ఓర్పు సహనంతో ఉన్నారా లేదా వంటి ప్రధానమైనవి. చివరగా అధికారులు ఎంత రేటింగు ఇవ్వవచ్చో లబ్ధిదారులకు తెలియచేసేలా పొందుపరిచారు. ఆయా అంశాలపై సేకరించిన సమాచారాన్ని కార్యదర్శులు యాప్లో నమోదు చేయాలి. రుసుములను కూడాను సచివాలయాల్లో అమలు చేస్తున్న ఐదు వందల నలభై రెండు ఈ సేవలు పొందేందుకు ప్రజలు చెల్లించిన చెల్లించిన రుసుములు కార్యదర్శులు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు జమ చేయాలి. కొందరు చెల్లించడం లేదు. జిల్లాలుగా ముప్పై నాలుగు లక్షలు చెల్లించాల్సి ఉండగా ఇందులో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఆరు పాయింట్ ఎనభై లక్షలే ఉన్నాయి. ఈ మొత్తాన్ని సోమవారం నాటికి ప్రభుత్వానికి చెల్లించాలని డిజిటల్ సహాయకులకు ఆదేశించారు. ఇక మీదట వారంలో మూడు సార్లు రుసుములు మొత్తంలో చెల్లించేలా ఆదేశం వచ్చినట్లు జిల్లా సచివాలయ అధికారిని రోజారాణి తెలిపినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం వాస్తవంగా సచివాలయ సిబ్బంది పనితీరు అయితే మాత్రం తీవ్ర విమర్శలకైతే గురవుతూ ఉంది. వాస్తవంగా చెప్పాలి అనుకుంటే పారదర్శకంగా సచివాలయాల్లో ఎన్నో ఉద్యోగాలతో ఇక్కడ సచివాలయాలు పనిచేస్తున్నప్పటికీ కూడాను ప్రజలకి అందుబాటు లేని వైనమైతే మనకు తెలుస్తూ ఉంది. కనీసం సచివాలయాల్లో ఐదు వందల నలభై రెండు ఈ సేవలు ఉన్నాయి అనేది వాస్తవం వాళ్ళకైతే తెలియదు. ప్రజలు వచ్చేసరికి ఈ రోజు అవ్వదు, రేపు అవ్వదు అనేది అయితే మాత్రము తెల్లముఖం వేస్తున్నట్టుగా చాలా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రము ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడుతున్న వస్తున్నారు. అందరూ కాదు, కొంతమంది అధికారులు అయితే మాత్రం పూర్తిగా పనిచేయకుండా ఇక్కడ చాలా వరకు చాలా వరకు కూడా గ్రామీణ ప్రాంతాలు అయితే మాత్రము ఇష్టానురాజ్యంగా కొంతమంది అయితే మాత్రము ఖచ్చితంగా తీవ్ర విమర్శలకైతే మాత్రము సచివాలయ సిబ్బంది అయితే మాత్రం గురవుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ డిజిటల్ సేవల విషయాలు అయితే మాత్రం వాళ్ళ లాగిన్లోనే ఉంటాయి కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండి ఉన్నతమైన సేవలు అందించాలని ఇక్కడ ప్రజలు కోరుతున్నప్పటికీ కూడాను, లబోదిబ అండినప్పటికీ కూడాను కనీసం కొంతమంది అయితే చేస్తూ ఉన్నారు, కొంతమంది ఉద్యోగ రహితంగా చేస్తూ ఉన్నట్టుగా తీవ్ర విమర్శలు అయితే మాత్రం గురవుతున్నట్టు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంఈ న్యూస్. నేను మీ ఎంఈ నాయుడు.